హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే కోడి ముందు పుట్టిందా గుడ్డు ముందు పుట్టిందా అనేది తెలుసుకుందాం. ఈ ప్రశ్న కొత్తది కాదు. రెండు వేల ఏళ్ల క్రితం గ్రీకు తాత్వికుడు అరిస్టాటిల్ దగ్గర ఈ సందేహం మొదలైంది. ఆయనే మొదట ఇలా అడిగాడు, గుడ్డు లేకపోతే కోడి ఎలా పుడుతుంది? కోడి లేకపోతే గుడ్డు ఎలా వస్తుంది? అప్పటి నుంచే ఇది ఓ తాత్విక ఫజిల్ అయిపోయింది. ఇప్పుడు శాస్త్రం చెబుతున్న సమాధానం వింటే ఆసక్తిగా ఉంటుంది. కోట్ల ఏళ్ల క్రితం డైనోసార్లు పెట్టిన గుడ్ల నుంచి పక్షులు పుట్టాయి. ఆ పక్షులు ఒకటి డిఎన్ఏ మార్పు వల్ల మనం చూసిన మొదటి కోడిగా మారింది. అంటే ఏమైంది? గుడ్డు ముందే వచ్చింది. గుడ్డులో జరిగిన ఆ జన్యుపరేషన్ జెనెటిక్ మార్పు వల్ల నిజమైన కోడి పుట్టింది. మరి ఫైనల్గా శాస్త్రం చెప్పింది గుడ్డే ముందు పుట్టిందని. కానీ తాత్వికంగా అయితే ఈ ప్రశ్నకి ఎప్పటికీ ఎండ్ లేదు. మరి మీరేమంటారు? మీకు కోడి ముందు పుట్టిందని అనిపిస్తుందా లేక గుడ్డు ముందు పుట్టిందని అనిపిస్తుందా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూసినందుకు thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్లో కూడా కామెంట్ చేయండి.